యేసుక్రీస్తు ఆదివారమునే ఎందుకు లేపబడ్డారు? లేవీకాండము 23వ అధ్యాయము 9 నుంచి 14 వచనాలు. పాత నిబంధన కాలంలో ఈ దినములను ప్రథమ ఫలముల దినము అనేవారు. ఇది పస్కా అనే పొంగని రొట్టెల పండుగ తర్వాత వచ్చే మొదటి విశ్రాంతి దినమునకు మరుసటి దినము, అంటే ఆదివారము రోజు వచ్చే పండుగ. అయితే ఆ ప్రథమ ఫలాల పండుగ యొక్క ఆరంభం ఎప్పుడో చూద్దాం. నిర్గమకాండం 14 అధ్యాయము. ఐగుప్తు సైన్యము ఇశ్రాయేలును వెంబడించి ఆందోళన మరియు భయమునకు గురి చేసినప్పుడు దేవుని సంరక్షణలో ఎర్ర సముద్రమును దాటుటకు తన ప్రజలకు సహాయం చేశారు. వారు సముద్రమును దాటిన వెంటనే విభజింపబడి సముద్రము తిరిగి కలపబడగా వారిని వెంబడిస్తున్న ఐగుప్తు సైన్యమంతా ఆ నీటిలో మునిగిపోయారు. వారు ఎర్ర సముద్రమును దాటిన దినమున దేవుడు ప్రతి సంవత్సరము జ్ఞాపకం చేసుకోమని ఆజ్ఞాపించారు. లేవీకాండము 23వ అధ్యాయము 10వ వచనం. నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, నేను మీకు ఇచ్చుచున్న దేశమునకు మీరొచ్చి దాని పంటను కోయునప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దాన్ని అల్లాడింపవలెను. యేసుక్రీస్తు లేపబడిన ఆ ఆదివారం కోసం చూద్దాం. పస్కా అనే పులియని రొట్టెల పండుగ రోజు సాయంకాలము తర్వాత అప్పగింపబడిన రోజు శుక్రవారం. మృతి నుండి మృతులలో నుండి లేపబడిన రోజు ఆదివారము. అయితే ఇక్కడ దేవుడు ఒక ప్రవచనాన్ని నెరవేరుస్తున్నాడు. 1వ కొరింథీ 15వ అధ్యాయం 20వ వచనం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. ఇక్కడ మొదటి పన, ప్రథమ ఫలము అనగా నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా లేచిన క్రీస్తును సూచిస్తుంది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. ప్రథమ ఫలాల పండుగ తర్వాత వచ్చే విశ్రాంతి దినము మరుసటి దినమైన ఆదివారమే క్రీస్తు మృతులలో నుండి ఎందుకు లేపబడ్డారు అంటే నిబంధనలో రాయబడిన ప్రవచనాలను నెరవేర్చడానికి క్రీస్తు వచ్చారని మనం చూడొచ్చు. అపోస్తుడైన పౌలు పాటించిన ఆ ఆదివారం కోసం చూద్దాం. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 6, 7 వచనాలు. పులియని రొట్టెల దినములైన తర్వాత మేము ఓడ ఎక్కి ఫిలిప్పి విడిచి 5 దినములలో త్రోయకు వచ్చి అచ్చట వారి యొద్ద 7 దినములు గడిపితిమి. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు. ఇక్కడ అపోస్తుడైన పౌలు రొట్టె విరిచిన ఆ ఆదివారం
పస్కా రోజు తర్వాత వచ్చే ఆదివారం.
యేసుక్రీస్తు క్రొత్త నిబంధన ఇచ్చిన రోజు. దాని తర్వాత వచ్చే ఆదివారమే ఈ ప్రథమ ఫలాల పండుగ. అదే ఈ ఆదివారం. ఆ ఆదివారము ప్రతి వారము రాదు. లేవీకాండంలో చెప్పబడిన ఆ ప్రథమ ఫలాల పండుగ సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఆదివారము. అయితే ఈరోజు అనేకులు పునరుత్థాన దినమైన ఆదివారమున క్రీస్తు లేపబడ్డారని ఆ ఆదివారముని కూడుకుంటూ అదే విశ్రాంతి దినమని భావించి బైబిల్ చెప్పిన ఆ విశ్రాంతి దినమును నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ప్రతి ఆదివారము పునరుత్థాన దినమైతే ప్రతి శుక్రవారము గుడ్ ఫ్రైడే అవ్వాలి కదా. కనుక పునరుత్థాన దినం అనేది ఆ ప్రవచన నెరవేర్పుగా క్రీస్తు కూడా మృతులలో నుండి లేపబడ్డారని గ్రహించండి. యేసుక్రీస్తు లేపబడ్డారు కాబట్టి ఆదివారము ప్రాముఖ్యమైన దినము కాదు. ఆయన ఆ రోజు లేపబడాలని క్రీస్తు పుట్టక మునుపే ప్రవచనం ఉంది కాబట్టి ఆదివారమును లేప.